మీకు తెలుసో తెలియదో మండల్ కమిషన్ వీపీ సింగ్ అమలు చేయడానికి కారణం కాన్షీరామ్ గారే. మండల్ కమిషన్ లాగు కరో వర్నా కుర్సీ ఖాళీ కరో అనే నినాదంతో దేశమంతా హోరెత్తించి పెద్ద ఉద్యమాలు చేశారు. మేమందరం నలభై ఎనిమిది రోజులు బోట్స్ క్లబ్ దగ్గర శంకరు, సూర్యప్రకాష్, నేను, సుందరయ్య గారు అందరం పోయి నలభై ఎనిమిది రోజులు బోట్స్ క్లబ్లో అక్కడే తిని, అక్కడే రొట్టె తిని, అక్కడే పండుకొని పోరాటం చేశాం. అప్పుడు దేవిలాల్ వీపీ సింగ్ ఎనభై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిండ్రు జనతా దళ్. రెండేళ్లకే అందులో చీలికలు వస్తే దేవిలాల్ ఉప ప్రధానమంత్రికి రాజీనామా చేసి బయటకు వచ్చిండు. బయటకు వస్తే ఈయన తెలివైన పరుడు కాన్షీరామ్ గారు వెంటనే దేవిలాల్ను కలిసి, మీ జాట్లు కూడా మండల్ కమిషన్లో కొన్ని ఉపకులాలు ఉన్నాయి, మీకు కూడా లాభం కలుగుతుంది, ఇద్దరం కలిసి మొత్తం కలిసి నార్త్ ఇండియా అంతా తిరుగుదామని దేవిలాల్ తోటి కూర్చొని ఒప్పందం చేసుకొని ఇక రోడ్డు మీదకి ఎక్కారు. రోడ్డు మీదకి ఎక్కే క్రమంలోనే ఆగస్టు తొమ్మిదవ తేదీన మీటింగ్ పెడతాం ఢిల్లీలో, మొత్తం ఢిల్లీని అంతా కదలనీయకుండా చేద్దాం, స్తంభింపజేద్దాము బహిరంగ సభకు పిలిపివ్వటం జరిగింది. ఆగస్టు తొమ్మిదవ తేదీన పిలిపియటంతో మొత్తం వీపీ సింగ్ దగ్గర ఎవరున్నారు? శరద్ యాదవ్, రామ్ విలాస్ పాస్వాన్. ఇంకేముంది, దేవిలాల్ కాన్షీరామ్ గారు కలిస్తే నార్త్ ఇండియా అంతా చమార్స్, మొత్తం దేవిలాల్ జాటు కులస్తులు. ఇక అసలు మొత్తం సంచలనం అయిపోతుంది, వాళ్ళంతా పెద్ద ఎత్తున మూమెంటే మారిపోతుంది. వాళ్ళంతా తిరిగినాక మనం అమలు చేసేదానికంటే ఆ మండల్ కమిషన్ మనమే ముందునే అమలు చేసేస్తే మనకే ఆ పేరు వస్తుందని వెంటనే వాళ్ళు ఎప్పుడైతే ఆగస్టు తొమ్మిది ప్రకటించడం జరిగిందో, ఇది ఆగస్టు ఏడవ తేదీనే మండల్ కమిషన్ బయటికి తీసి దుమ్ము దులిపి అమలు చేస్తున్నామని వీపీ సింగ్ జీవో ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరి వల్ల కాన్షీరామ్ గారు మండల్ కమిషన్ గురించి పోరాటం చేయటం వల్ల ఇవాళ ఏముంది అని అంటే వీపీ వీపీ సింగ్ కూడా ఉదార స్వభావుడే కాబట్టి ఆయన కూడా ఏమింది అని అంటే లాభం కలుగుతుంది. అందులో రామ్విలాస్ పాస్వాన్, శరద్ యాదవ్, అంతకుముందు చౌదరి బ్రహ్మప్రకాష్ యాదవ్, కర్పూరి ఠాకూర్, అదేవిధంగా ములాయం సింగ్ యాదవ్, వీళ్ళంతా పార్లమెంటులో మండల్ కమిషన్ అమలు చేయాలని పోరాటం చేసినటువంటి వాళ్ళే. ఒకవైపు కాన్షీరామ్ గారు, ఒకవైపు జనతా పార్టీ, జనతాదళలో ఉన్నటువంటి బీసీ నాయకులు కర్పూరి ఠాకూర్, అదేవిధంగా వీరమణి, వీళ్ళంతా కూడా పోరాటం చేసినటువంటి పరిస్థితి.